నా పేరు కండవల్లి లోవరాజు. నేను బహుజన సమాజ్ పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ. ఒక రెండు వారాల క్రితం రఘురామకృష్ణరాజు అలాగే మన రూరల్ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు కొద్ది చేయరాని పనులు చేశారు. ఒక అధికార పార్టీలో ఉన్నామని అహంకారమా, లేకపోతే దళితులంటే లోకువా అనేది వాళ్ళు తెలుసుకోవాలి. కానీ వీళ్ళు తప్పు చేశారు. ఇప్పుడు డిపార్ట్మెంట్లు కానీ ప్రభుత్వాలు కానీ తప్పు చేసిన వాళ్ళని ఖండించలేదు, తప్పు చేసిన వాళ్ళని వాళ్ళ మీద కేసులు పెడతలేదు, అలాగే వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ అంబేద్కర్ బొమ్మ ఫ్లెక్సీని శుభ్రంగా కర్ర ఊపేసి చింపేసి కాలుతో తొక్కు పారేశారు. అది ఒక కుర్రోళ్ళు చేశారంటే ఏదో అనుకోవచ్చు. ఒక అంబేద్కర్ ఆలోచన విధానంతో అంబేద్కర్ రాజ్యాంగబద్ధంగా ఓట్లతో నెగ్గి రఘురామకృష్ణ ఆయన చేసిన పని ఎంత దారుణమైన పని అంటే అంత దారుణమైన పని. ఒక భారత రాజ్యాంగ నిర్మాతనే అక్కడ వాళ్ళందరిలో చాలా తీవ్రంగా ఏదో గొప్ప వస్తుందని అంబేద్కర్ ఫ్లెక్సీ చింపేశాడు. ఆయన మీద ఎవరో డిపార్ట్మెంట్లు చర్యలు తీసుకుంటలేదు, వాళ్ళ మీద ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటలేదు. వీళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళు తప్పు చేశారు, వీళ్ళని అరెస్ట్ చేయాలి, వీళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి నిన్న ధర్నా చేస్తే వాళ్ళ ధర్నా చేశారని అతి ఉత్సాహంతో అక్కడ డిఎస్పి వాళ్ళ మీద కే కేసులు కట్టవలసి కేసులు కట్టేసి తిథికి తీసుకొచ్చాడు. అంటే వాళ్ళంటే మీకు అంత గౌరవం ఉంది, ఓకే, ఆ గౌరవం ఉంది కాబట్టి ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోవాలి. వాళ్ళని అరెస్ట్ చేసి చట్టరీతి ప్రకారంగా మీరు పనిచేయాలి, కానీ తొత్తుల కింద మీరు పనిచేసి ఎవరైతే తప్పు చేశారో ఆ తప్పు తప్పును ఖండించే వాళ్ళని మీరు అరెస్ట్ చేయడం అది కరెక్ట్ కాదని ఈ బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇంకోటి ఏంటంటే మన సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఇలాంటి తప్పుల్ని మీరు ఇమీడియట్గా ఖండించి ఇలాంటి దాడులు జరగకుండా ఈ తప్పులు చేసిన వాళ్ళని పార్టీ నుంచి బదిలీ చేసి పార్టీని సస్పెండ్ చేసి వాళ్ళకి ఇటువంటి తప్పులు ఒక భారత రాజ్యాంగ నిర్మాత మీద, ఒక డాక్టర్ గారి మీద, అంటే పోనీ చిన్న చితక అంటే పర్లేదు, ఒక డాక్టర్ మీద అనేక దా తురుషంగా మాట్లాడి బూతులు తిట్టి అతన్ని ముఖం మీద కొట్టారు. కొట్టాడు, ఆయన సారీ చెప్పాడు, పర్లేదు, మరి అతను కేసు పెట్టలేదు, అతను అరెస్ట్ చేయలేదు. అలాగే రఘురామకృష్ణ ఒక రాజ్యాంగం రాసిన నిర్మాతనే ఆ ఫ్లెక్సీయే చింపేశాడు ఆయన. నేను ప్రమాణం చేసి నేను రాజ్యాంగం బద్ధంగా పనిచేస్తాను, నేను రాజ్యాంగం బద్ధంగానే నేను మసులుకుంటాను, ప్రజలకి నేను ఒక ముందుకు తీసుకెళ్ళి మంచి పరిపాలన ఇస్తానని చెప్పేసి ప్రమాణకం చేసిన ఆ రాజ్యాంగ నిర్మాత పెక్సియే చింపేశాడు ఆయన. ఇంకా అలాంటి ఆయన్ని ఆ పార్టీలో ఉండడం ఎందుకు, ఆ పదవులు కొనసాగించడం అది ఈ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు కూడా దీని మీద తీవ్రంగా ఆలోచించి దీన్ని ఖండించాలని చెప్పేసి నేను బహుజన సమాజ్ పార్టీ తరఫుని నేను డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్, జై భారత్.